హాయ్ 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 గైస్, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, నేను న్యూస్ అప్డేట్ చేయలేదు అనుకోకండి. అప్డేట్ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాను. ఇంతలో తుఫాను మామూలుగా లేదండి మా ఇంటి దగ్గర. మొత్తం చాలా బీభత్సంగా మొత్తం చెట్లు ఊడిపోయి చా చెట్లు ఊగిపోయి విపరీతమైన భారీ భారీగా వర్షాలు కురిచాయి. సో ఇంకా ఆ వర్షం మధ్య వీడియో చేయడం కుదరలేదు. సో అందువల్ల అప్డేట్ చేయలేకపోయాను, సారీ. సో నేను మొన్న ఒక న్యూస్ చెప్పాను కదండి, కేరళలో మెదడును తినేసే అమీబా కొంచెం క్రిములు లాంటివి వచ్చాయి, ఒక ఒక వ్యక్తిలో కనుక్కున్నారు, అది చనిపోయిందని చెప్పి కేరళ గవర్నమెంట్ కూడా అనౌన్స్ చేసింది. ఎక్కడి నుంచి వచ్చిందో ఈ దిక్కు డబ్బు మా మహారాష్ట్ర వచ్చిందని చెప్పి కేరళ కూడా అనౌన్స్ చేసింది. సో ఫస్ట్ మనం కువైట్ విషయానికి విషయానికి వెళ్తే కువైట్లో ఉన్న మిత్రులు కొంచెం చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. అదేంటంటే బయట వీసాలో పనిచేసే వాళ్ళు ఖాదిం వీసా కానీ ఇటు సూన్ వీసా కానీ అహల్లి వీసాలు ఉంటే పనిచేస్తారు కదా. వీసా వీసా ఒక చోట, వీళ్ళు చేసే పని ఒక చోట, ఇలాంటి వాళ్ళని అధికారులు వీసాలు ఉన్న వాళ్ళని లేని వాళ్ళని అందరినీ చెకింగ్ తీసి తీసుకెళ్ళిపోయి సాపర్ మక్బర్లో పడేస్తున్నారు. సో పాపం వాళ్ళకి సరైన ఆహార వసతి ఉండట్లేదు. ఫోన్ చేద్దామంటే ఫోన్ లాగేసుకుంటున్నారు. సో చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఒక మంచంలో ముగ్గురు పడుకుంటున్నారంట, చాలా ఇబ్బంది పడుతున్నారంట. చాలా మిత్రులు నాకు కొందరు మెసేజ్లు పెట్టారు. సో రీసెంట్గా సాపర్ మక్బర్ నుంచి బయటకు వచ్చిన మిత్రుడు ఫోన్ చేసి చెప్పాడండి ఈ విషయాలన్నీ నాకు. సో బయట వీసాల్లో ఉండేవారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ మీకు సాపర్ మక్బర్లో ఉండి ఇండియా వెళ్ళిపోవడానికి అన్ని ఏర్పాట్లు చేశారనుకోండి, మీకు దగ్గర దినార్లు ఉన్నాయి, ఇండియన్ మనీ కావాలి అంటే పొరపాటున ఎవరికి ఇవ్వద్దు. ఇండియా ఎక్స్చేంజ్ కోసం ఎవరికి ఇవ్వద్దు. డైరెక్ట్ మీరు మార్చుకుంటే ఎయిర్పోర్ట్లో మార్చుకోండి. ఇది హైదరాబాద్ దిగిన తర్వాత హైదరాబాద్లో ఎయిర్పోర్ట్లో మార్చుకోండి, అంతేగాని అక్కడ అధికారులకి ఎవరికి డబ్బులు ఇవ్వద్దు, డబ్బులు కూడా పోతున్నాయంట. ఈ విషయాన్ని గమనించండి. ఓకే, కువైట్ ఒక కువైతీ వ్యక్తి తన తల్లిని మర్డర్ చేశాడు కువైట్లో, హలబ్దలో జరిగింది. నెక్స్ట్ వరల్డ్లో the top సిటీల్లో కువైట్ సిటీ ఒకటండి. పొల్యూటెడ్ సిటీ అంటే బాగా పొల్యూషన్ అయిపోయిన సిటీ కువైట్ సిటీ అంట. ఓకే, నెక్స్ట్ మనం సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీ పాకిస్తాన్ వారి న్యూక్లియర్ న్యూక్లియర్ సప్లై ప్రోగ్రామ్ పైన సో డిఫెన్స్ అగ్రిమెంట్ కూడా సైన్ చేశారనమాట. ఒకరికొకరు ఈ డిఫెన్స్ సంబంధించిన విషయాలు సపోర్ట్ ఉండేలాగా. నెక్స్ట్ సౌ ఇది పాకిస్తాన్లోనే కాదు, అన్ని దేశాలతో కూడా సౌదీ ఈ తత్సంబంధ తత్సంబంధాలు ఏర్పాటు చేసుకుంటుంది. నెక్స్ట్ అరవై మూడవ విమానం బయలుదేరిందండి గాజా గాజాకి అనమాట, నిత్యావసర వస్తువులతో. ఎందుకంటే గాజా వారి దగ్గర ఈ ఈ గాజాలో ఈ ఆహారం కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు కదా, అందుకోసం అనమాట. నెక్స్ట్ సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున సౌదీ నేషనల్ డే. సో పలు చోట్ల బాణసంచా కాల్చే ఏర్పాట్లు చేశారు. సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున సౌదీలో పలు చోట్ల ఈ ఏర్పాట్లు చేశారు. తర్వాత ఇంకో విషయం ఏంటంటే సౌదీలో చూడండి, ఒక తల్లి తన కొడుకుని కాపాడుకోవడానికి పైనుంచి బరువు పడిపోతుంటే తన అడ్డుగా ఉండి కొడుకుని కాపాడుకుంది, కొడుకు ఏం కాకూడదని చెప్పి. సో తల్లి ప్రేమ ఏ దేశమైనా ఒకటే, తల్లి ప్రేమ ఒకటే. సో యో విషయానికి వెళ్దాం. యో విషయానికి వెళ్తే దుబాయ్ నుండి కార్గో పంపుతున్నారా అయితే కొంచెం జా చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఏ కార్గో పడితే ఆ కార్గోకి మీరు పంపకూడదు. అలా పంపారంటే ఇది కార్గో సరైన సమయానికి చేరుకోవట్లేదు. పైగా ఫోన్ చేస్తే ఫోను ఫోను వాళ్ళేమో రిప్లై పెట్టట్లేదు, మెసేజ్ పెట్టట్లేదు, అసలు అసలు రెస్పాండ్ అవ్వట్లేదు ఫోన్కి అనమాట. సో జాగ్రత్తగా ఉండండి. తర్వాత యుఏ వారు పాలస్తీనా వాళ్ళకి క్లీన్ వాటర్ సప్లై చేస్తామని చెప్పి ఒక పైప్ లైన్ కూడా నిర్మించనున్నారు. తర్వాత అబద్ధపు పుకార్లని అబద్ధపు పుకార్లను స్ప్రెడ్ చేస్తే యుఏలో ఎనిమిది లక్షల డాలర్లు ఫైన్గా వేస్తారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు జైలు శిక్ష విధిస్తారు. ఓకే, నెక్స్ట్ ఇరవై ఏడో తారీఖు సెప్టెంబర్న బతుకమ్మ సంబరాలు నిర్వహించున్నారు దుబాయ్లో. స్ప్రింగ్ డాల్ స్కూల్ అండి, లొకేషన్ చెప్తున్నాను, అల్కూజు స్ప్రింగ్ డాల్ స్కూల్లో జరుగుతుంది, దుబాయ్. ఓకే, ఈవెంట్ ఈవినింగ్ ఐదు నుండి రాత్రి పది గంటల వరకు. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సేవా సమితి international Gulf social social media ఇన్ఛార్జిగా పర్లపల్లి రమేష్ గారిని నియమించారు. ఓకే, నెక్స్ట్ వరల్డ్లో the first అంటే ఫస్ట్ టాప్ టెన్ సిటీలు ఉంటాయండి. సిటీలో నాలుగో స్థానంలో ఉంది వామన్, సేఫ్గా ఉండే సిటీ అనమాట, సేఫెస్ట్ సిటీ. సో తర్వాత ఒక సలాలలో ఒక అపార్ట్మెంట్ అగ్ని ప్రమాదం జరిగింది, కానీ ఎవరికి ఎటువంటి ప్రమాదం జరగలేదు, ప్రాణ నష్టం కూడా జరగలేదు. తర్వాత హైతం బిన్ తారక్ గారు ఇరాక్ వెళ్ళనున్నారు డిఫెన్స్ అగ్రిమెంట్ కోసం. రాబోయే రోజులు ఏదైనా జరగని జరిగితే సపోర్ట్ కావాలి కదండి, అందువల్ల ఇరాక్ వెళ్ళారు, ఇరాక్ వెళ్ళనున్నారు. నెక్స్ట్ బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే బహ్రెయిన్ పార్లమెంట్లో యూత్కి ఎక్కువగా అవకాశాలు ఇస్తున్నారు. యాభై రెండు మంది యూత్ని ఇప్పుడు బహ్రెయిన్ పార్లమెంట్లో పార్లమెంట్కి welcome చెప్తున్నారు, వాళ్ళకి అవకాశాలు ఇస్తున్నారు. నెక్స్ట్ షేక్ నాజర్ గారు జపాన్ పర్యటన వెళ్ళారండి. సో తర్వాత జైన్ నెట్వర్క్ వారు యాపిల్ ఐఫోన్ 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 సెవెంటీన్ని లాంచ్ చేశారు బహ్రెయిన్లో. సో చాలా ఘనంగా లాంచ్ చేశారు. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్, సౌదీ, పాకిస్తాన్ వారు డిఫెన్స్ అగ్రిమెంట్ సైన్ చేశారండి. సో ఇరు దేశాలు ఈ ఈ దేశాలకి ఏదన్నా జరిగితే కనుక ఆపత్తు వస్తే అన్ని దేశాలు హెల్ప్ చేయాలని చెప్పి. సో తర్వాత ఒకరికొకరు దేశాలు బలోపేతం చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు. నెక్స్ట్ ఇండియా నుండి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళవచ్చు అని చెప్పి ఒక మిత్రుడు గారండి. సో ఇండియా నుంచి వెళ్ళేటప్పుడు ఫుడ్ ఐటమ్స్ తీసుకెళ్ళచ్చు, ఇప్పుడు ఏం ప్రాబ్లం లేదు. సో పచ్చళ్ళు కానీ, ఈ కొత్తిమీర పచ్చళ్ళు ఉంటాయి, రకరకాల పచ్చళ్ళు, ఫుడ్ ఐటమ్స్, ఈ జంతికలు, కాజాలు, స్వీట్లు ఉంటాయి కానీ ఇలాంటివి ఏమైనా తీసుకెళ్ళచ్చు. ఒక కరోనా టైంలో వాటిని తీసి పడేసేవారు, ఇప్పుడు ఆ ప్రాబ్లం లేదు, ఇప్పుడు అంతా నార్మల్గా ఉంది. షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు ఉన్నారా, మూడు నెలలు మూడు నెలల కోర్స్ కూడా తీసుకెళ్ళచ్చు. డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటే మూడు నెలల కోర్స్ కూడా తీసుకెళ్ళచ్చు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఓకే, బాబాయ్.